చాలా మందికి ఆ, అంటే క్యాన్సర్ గురించి మాట్లాడాలి అంటే చాలా ఇష్టపడరు అండ్ లేదా అది టాబూ కూడా అయిపోతుంది. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
బ్రెస్ట్ క్యాన్సర్ లో ఉమెన్ షేమ్ ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు, గిల్టీ ఫీల్ అవ్వాల్సింది, బ్యాడ్ ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు అసలు. ఎందుకంటే దీంట్లో మన చెయ్యి ఏం లేదు, nothing is in our hands. నాకు ఇప్పుడు నాకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, నేను ఫీల్ చేస్తే నాకు బ్రెస్ట్ లో ఒక లంప్ వచ్చింది, ఇది నేను ఎలా చెప్తాను? హస్బెండ్ కి చెప్తే ఆయన ఏమనుకుంటారు, జనాలను చెప్తే ఏమనుకుంటారు, ఇలాంటి థాట్స్ అసలు రావద్దు. క్యాన్సర్ అనేది టైమ్ బాంబ్ అండి. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మా బాడీలో ఉందంటే అది అది టైమ్ బాంబ్. నా బాడీలో ఒక టైమ్ బాంబ్ ఉంది తెలుసుకుని కూడా నేను డిలే చేయకూడదు. Because of guilt, because of shame, because of social కండిషనింగ్ నేను డిలే చేయకూడదు. ఇది నా మెసేజ్. ఆల్ ఉమెన్ ఎవరైనా చూస్తే కనుక ఎమోషన్స్ ని పక్కన పెట్టాలి. ఇది చాలా ప్రాక్టికల్ విషయం అండి. బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ నుంచి ట్రీట్మెంట్ వరకు మనిషి, ఆ అమ్మాయి, ఆ లేడీ చాలా ప్రాక్టికల్ గా ఆలోచించాలి. ఎమోషన్స్ పక్కన పెట్టేయాలి. ఎమోషన్ తర్వాత చూసుకోవచ్చు, తర్వాత మళ్ళీ ఆలోచించవచ్చు, కానీ ప్రాక్టికల్ గా ఆలోచించాలి. పరిగెట్టాలి, డాక్టర్ దగ్గర పరిగెట్టాలి అండ్ ట్రీట్మెంట్ వైపు పరిగెట్టాలి. ఇది నేను చెప్పదలుచుకుంటున్నా.